గోల్డ్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు మార్కెట్ న్ని కొ కానీ ఏం చేయలేదు ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ఎక్విప్మెంట్ అమ్మాలని చూడారు మన దగ్గర మనం తీసుకోలేదు అది తీసుకుంటాము అని ఎందుకంటే యూఎస్ దగ్గర తీసుకున్న ప్రాబ్లం ఏమైతుందంటే రేపు మన దగ్గర ఏదైనా గొడవ అయితే రేపు మనం పాకిస్తాన్ మీద దాడి చేసినా కానీ చైనాతోనే గొడవ పెట్టుకుంటే యూఎస్ చేస్తారు వీళ్ళు దాని పార్ట్ ఆపేస్తారు మనం పోఖరంలో చూసాం మనం మన అప్పుడు యూఎస్ దగ్గర చాలా లిమిటెడ్ ఎక్విప్మెంట్ తీసుకున్నాం కానీ మొత్తం అన్ని ఆపేశారు వాళ్ళు సో వీ షుడ్ బీ కేర్ఫుల్ యుద్ధం అనేది ఏదో వచ్చే కొట్టుకుందాం ఇటు బాంబులు వేద్దాం మోదీ గారు పాకిస్తాన్ని మొత్తం ధ్వంసం చేసి అది నడవదు ఈవెన్ పిఓకే ఇష్యూ కూడా దానికన్నా పెద్ద ఇష్యూ కాకపోతే ఇప్పుడు ఇంత అయిన తర్వాత సడన్గా విక్రమ్ మిస్తి గారి మీద పడ్డారు ఆయన అబ్యూజివ్ కామెంట్స్ అనేవి ఉన్నాయి ట్రోల్స్ అనేవి ఉన్నాయి ఏం జరుగుతుంది అనేది క్లారిటీ మిస్ అవుతుందా లేకుంటే ఇన్ నే మూడ్ ఎనీ కాస్ట్ మనం వెళ్ళిపోవాలి కొట్టేయాలి స్వాధీనం చేసుకోవాలి ఈ ఒక ఎమోషన్ని క్రియేట్ చేసింది ఆ అట్మాస్ఫియర్ ఎందువల్లంటారు ఇప్పుడు ఏమైపోతుందండి ఇది ఒకటే ఇష్యూ కాదు క్రికెట్ మ్యాచ్ నడుస్తున్నోడు ఇదే ఇష్యూ ఉంటుంది ఓకే క్రికెట్ మ్యాచ్ ఓడిపోతే సంగతి అంతే వీళ్ళందరూ కలిసి ధోని మీద కెప్టెన్ ఎవరున్న విరాట్ కోహ్లీయా లేకుంటే రోహిత్ శర్మ ఇవి వాడతారు వీళ్ళందరూ కలిసి సో మన దగ్గర ప్రాబ్లం ఏంటంటే నేను చెప్పాను కదండి మన దగ్గర డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ఐపీఎల్ చూసుకుంటా ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని చెప్తారు మన వాళ్ళు ట్రూ దర్ ఆల్ ఎక్స్పర్ట్ ఒక వీక్ బడ్జెట్ వచ్చినప్పుడు అందరు ఫైనా బడ్జెట్ ఎక్స్పర్ట్స్ ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు క్రికెట్ మొదలైతే అందరు క్రికెట్ ఎక్స్పోర్ట్స్ అయిపోతారు దాని తర్వాత ఇప్పుడు యుద్ధం వచ్చినప్పుడు అందరు యుద్ధం అన్ని వార్ ఎక్స్పోర్ట్స్ అయిపోతారు మీరు కూర్చొని మోదీ గారికి అడ్వైస్ ఇవ్వక్కర్లేదు మీరు చూసుంటారు పెహల్గామ్ జరిగిన తర్వాత ఐదు రోజుల తర్వాత చాలా మంది నాదారా స్టూడియోస్లో అడిగారు ప్రశ్న మోదీ గారింటి ఏం చేయట్లేదు ఎందుకంత సైలెంట్గా ఉన్నారు మోదీ అడిగారు నాదారా మోదీ బాంక్యో నీ నేను చిన్నపిల్లల ఆటగాది ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్లానింగ్ ఉండాలి ఇంటెలిజెన్స్ ఉంటుంది ఎక్కడెక్కడ వాళ్ళ టెర్రర్ క్యాంప్స్ వాళ్ళ దగ్గర ఇరవై నాలుగు టెర్రర్ క్యాంప్స్ పాకిస్తాన్ మనం కొట్టింది ఏడే ఏడు నుంచి తొమ్మిది దాంట్లో పద్నాలుగు మిసైల్ యూస్ చేశాం మనం ఒకప్పుడు స్పాట్లో మనం మూడుసార్లు కొట్టాం మీరు చూసుంటారు ఆ వీడియో వాళ్ళు చూపించిన దాంట్లో సో ఆ పరిస్థితికి రావాలంటే పద్నాలుగు మీరు గుర్తుంటుంది మనం ఉరి జరిగిన తర్వాత సర్జికల్ స్ట్రైక్స్ తొమ్మిదో రోజు జరిగింది పుల్వామా జరిగిన తర్వాత బాలాకోట్ స్ట్రైక్ పదమూడవ రోజు చేశాం ఈసారి పద్నాలుగో రోజు చేశాం టైం అన్నిటికీ ప్లానింగ్ ఉంది ఎందుకంటే వాళ్ళు రెడీగా కూర్చున్నారు అక్కడ ఎల్గామ్ కాగానే మూడు ఇండియా అటాక్ చేస్తారని వాళ్ళకి తెలిసిపోయింది టెర్రరిస్ట్ కానివ్వండి పాకిస్తాన్ ఆర్మీ కానీ ఒక వారం తప్పకి కూర్చుని తుపాకి కూర్చుని పట్టిన మంచిగా వారం తర్వాత అంటాడు ఏంట్రీ ఎవరు రాట్లేదు ఇది బోర్ కొడుతుంది కదా మన ఎందులో ఎంత కూర్చోాలి చెప్పేసి పక్కన రిలాక్స్ అయిపోతారు ఆ టైంలో కొట్టాలి దట్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ సొన్జు అని చెప్పి చైనీస్ ఫిలాసఫర్ ఉన్నారు చాలా ఫేమస్ మీరు చదువుంటారు ఆర్ట్ ఆఫ్ వార్ అనే ఒక బుక్ రాశారు దాంట్లో యూ ఆల్వేస్ సేజ్ యూ షుడ్ క్యాచ్ ద ఎనిమీ అన్ప్రిపేర్డ్ చాలా ఇంపార్టెంట్ ప్రిపేర్డ్ ఉన్నప్పుడు మనం మిసైల్ ఫైర్ చేస్తే వాళ్ళు ఫైర్ చేస్తారు మనకేం అడ్వాంటేజ్ మళ్ళీ మనమే ధ్వన్ సంఖ్య ఎక్కువైపోతుంది వాళ్ళు ఈ షుడ్ మొత్తం ప్లానింగ్ చేసుకున్న తర్వాత డీటెయిల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత మనం కరెక్ట్గా హిట్ చేసాం వాళ్ళు కూడా అడ్మిట్ చేస్తున్నారు ఇంతమంది చనిపోయారని చెప్పి ఒక ప్లేస్లో అయితే ఏదో మస్జిద్ లోపల మహిళలు పిల్లలు అందరు చనిపోయారు రాత్రి ఒంటి గంటకు ఈ మహిళలు పిల్లలు మస్జిద్ లోపల ఏం చేస్తున్నారండి ఎందుకున్నారు అక్కడ అక్కడే మీకు క్వశ్చన్ వచ్చేది ఇట్ వాజ్ నాడే మస్జిద్ మస్జిద్ పేరు పెట్టుకున్నారు అంతే ఆ మస్ అది ప్లే చూడండి అది ఇప్పుడు మీరు గూగుల్కి వెళ్ళి ఆ మస్జిద్ పేరు కొడితే పర్మనెంట్లీ క్లోజ్డ్ అని వస్తుంది సో మొన్న కూడా పాకిస్తాన్ చీఫ్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళి మేము మళ్ళీ మస్జిద్ని కట్టేస్తాం మళ్ళీ మొత్తం అంటే వచ్చిన ఫండ్స్ ఐఎంఎఫ్ దగ్గర నుంచి ఫండ్ దీనికి వాడుకుంటారు వాళ్ళు ఇక మనకు ప్రాబ్లం లేదు వాళ్ళు ఏమని చేసుకోవచ్చు ప్రాబ్లం మీన్స్ పాకిస్తాన్ ఆర్మీకి సర్వైవ్ చేయడానికి టెర్రరిజం కావాలి వాళ్ళకి ఇప్పుడు కాదు ముప్పై ఐదు సంవత్సరాలు చేస్తున్న పని వాళ్ళది ఆఫ్ఘనిస్తాన్లో టెర్రరిస్ట్ని తయారు చేయడం ఐస్ ఫస్ట్ ఐసిస్ దాని తర్వాత అల్ ఖైదా ఫస్ట్ తాలిబాన్ ఖైదా ఐసిస్ దాని తర్వాత మొత్తం ధ్వంసం అయిన తర్వాత ఇప్పుడు తాలిబాన్ టేక్ ఓవర్ చేసుకున్నారు ఆఫ్ఘనిస్తాన్ సోవియత్ పారిపోయారు మా తర్వాత యుఎస్ పారిపోయారు నేటో పారిపోయారు ఇప్పుడు ఎక్కడ పంపించాలి టెర్రిస్ట్ అంతా ఎక్కడో వాడుకోవాలి కదా నేను ఎప్పుడు దీన్ని భస్మాసూర్ ఎఫెక్ట్ అని చెప్తాను దీన్ని భస్మాసూర్కి వరం ఇచ్చిన తర్వాత టెస్ట్ చేయడం శివ భగవాన్ తల మీద పెడదాం అనుకున్నాను పాకిస్తాన్ సంగతి అంతే ఇప్పుడు పాకిస్తాన్ తల మీద తేరికా తాలిబాన్ నుంచి కొడుతున్నారు అటువైపు నుంచి బలూచిస్తాన్ వాళ్ళు కొడుతున్నారు ఇటువైపు ఏం టెర్రీస్ కూర్చున్నారు వాళ్ళు అంటున్నారు మన ఇండియాకి పోకపోతే మేమేం చేయాలంటున్నారు ఏం పని ఉంది మాకు ఇక్కడ అండి సో దే ఆర్ సర్వైవింగ్ దానికోసం మీ పాకిస్తాన్ ఆర్మీ పాకిస్తాన్ పొలిటీషియన్స్ అందరూ వచ్చేది పంజాబ్ నుంచి పాకిస్తాన్ పంజాబ్ నుంచి నైంటీ పర్సెంట్ ఒక ఎక్సెప్షన్ ఇమ్రాన్ ఖాన్ అట్లాంటి వాళ్ళు ఉండొచ్చు కానీ మిగతా అందరు అక్కడి నుంచి వస్తారు వీళ్ళక మాఫియా వాళ్ళు అక్కడే ఎన్షూర్ చేసుకుంటారు ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళే మీరు ఎప్పుడైనా కైబూర్ పక్క లేకుంటే బలూచిస్తాన్ నుంచి ఒక ప్రధానమంత్రి ఒక ఆర్మీ చీఫ్ పేరు విన్నారా ఎప్పుడు లేదు వీళ్ళు అక్కడి నుంచి ఉంటారు సో వీళ్ళని మనం ఈసారి కొట్టినప్పుడు భవాల్పూర్ కొట్టాం మనం విచ్ వాజ్ ఎ వెరీ ఎమోషనల్ హిట్ ద ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు అనుకోలేదు మనం కొడతామని పాకిస్తాన్ వైపు అది కూడా పాకిస్తాన్ పంజాబ్లో అటాక్ చేయడం అని చాలా వాళ్ళు ఎప్పుడు వాళ్ళ డ్రీమ్స్లో కూడా కళ్ళు కూడా రాదు వాళ్ళకి కొట్టాం మనం అదొక సైకలాజికల్ బ్లో ఉండేవారు దాని తర్వాత మీకు తెట్స్ రెస్టార్జ్ హిస్టరీ అని చెప్పేటట్లు మనం చాలా కొట్టేము దాని తర్వాత వాళ్ళు వచ్చి మన ధర మనం విరామన చేసుకుందాం మనకు ఇప్పుడు ఒక లాగా చేస్తే ఒప్పందం ఎక్కడ సైన్ చేయలేదు విఆర్ నాట్ సైన్ ఎనీ అగ్రిమెంట్ కానీ ఇప్పటికీ ఒక స్టేల్ మేట్ ఇప్పుడు ఏం లేదు ఒక టైమ్ అవుట్ అంటారు ఫుట్బాల్లో టైం అవుట్ తీసుకున్నాం అది ఐదు నిమిషాలు ఉండొచ్చు ఐదు రోజులు ఉండొచ్చు ఐదు నెలలు ఉండొచ్చు ఐదు సంవత్సరాలు ఉండొచ్చు ఏ రోజు మన మీద నెక్స్ట్ దాడి జరిగిందో ఆ రోజు మన విల్ హిట్ బ్యాక్ ఇప్పుడు పేల్గామ్ జరిగే ఆల్మోస్ట్ నెల కాబోతుంది మీరు చూడండి ఒక్క అటాక్ కూడా మనమే జరగలేదు జరిగితే మోదీజీ విల్ గివ్ నెక్స్ట్ ఆథరైజేషన్ కొళ్ళి కొట్టండి ఈసారి అని చెప్పేసి ఆల్రెడీ వాళ్ళ చాలా మటుకు దంశం చేస్తాం వాళ్ళ ఎవాక్స్ని దంశం చేస్తాం వాళ్ళ ఫైటర్ ఏక్రాఫ్ట్ని ధ్వంసం వాళ్ళు కూడా చాలా మటుకు కాంట్రవర్సీ క్రియేట్ చేశారు మేము రఫాయిల్ ఐదు రఫైల్ ఒక రఫాయిలు మూడు సుఖాయిలు రెండు మిగులు కొట్టుపడేస్తామని చెప్పేసి నిన్ననే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డీటెయిల్ స్టేట్మెంట్ ఒకటి ఇష్యూ చేశారు త్రూ ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అండ్ వాళ్ళ లాంగ్వేజ్లో ఒక ఎయిర్క్రాఫ్ట్ అంటే అసెట్ అంటారు దాన్ని ఆల్ అవర్ అసెట్స్ ఆర్ ఇంటాక్ట్ అని చెప్పి పెద్దగా సపరేట్గా ఇచ్చారు వాళ్ళకి బాక్స్ లైన్లో మనది ఒక ఎయిర్క్రాఫ్ట్ కూడా పోలేదు ఒక ఎయిర్ ఫీల్డ్ కూడా అటాక్ కావాలి దానికోసం మీరు చూసుంటారు మోదీ గారు కాగానే ఈ సీజ్ ఫైర్ కాగానే మోదీ గారు ఫస్ట్ విజిట్ ఆదంపూర్కి వెళ్ళారు ఆదంపూర్ ఆర్ సెకండ్ బిగ్గెస్ట్ ఎయిర్ ఫోర్స్ బేస్ మనది ఎందుకు వెళ్ళారంటే చెప్పారు మేము ఆదంపూర్ మీద మిసైల్ కొట్టాం పాకిస్తాన్ వాళ్ళు అన్నారు మొత్తం ధ్వంసం చేసాం అక్కడున్న ఎస్యూ ఫోర్ హండ్రెడ్ని ధ్వంసం చేసి అక్కడున్న ఫైటర్ ఎయిర్క్రాఫ్ట్ మోదీ గారు వెళ్ళి నిలబడి ఆ ఆప్టిక్స్ అంటారు మన ఇంగ్లీష్లో లెఫ్ట్ షోల్డర్ మీద ఎస్యు ఫోర్ హండ్రెడ్ రైట్లో ఒక మిగ్ నిలబడింది మిగ్ ట్వంటీ నైన్ దాట్ ఈజ్ ఆప్టిక్స్ మోదీ గారు వచ్చింది ఆయన నార్మల్ ఎయిర్క్రాఫ్ట్లు కాదు మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లు ల్యాండ్ అయ్యారు అంటే రన్వేస్ వర్కింగ్ సిస్టమ్స్ ఆర్ వర్కింగ్ లేకుండా ల్యాండ్ గార్గా అదే టైంలో పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ మన ఏదో వాళ్ళ బేస్కి వెళ్ళారు ఎయిర్ ఫోర్స్ బేస్కి వెళ్ళలేదు ఆర్మీ బేస్కి వెళ్ళారు అది కూడా ఎట్లా వెళ్ళారు జీపు కార్ల జీప్లో వెళ్ళారు దట్ మీన్స్ వాళ్ళ దగ్గర ఉన్న ఎయిర్ ఫోర్స్ బేస్ ధ్వంసం అయిపోయింది అక్కడ ల్యాండ్ చేయలేమని అని చెప్పి చాలా క్లారిటీ వచ్చేస్తున్నారు సో యుద్ధం అనేది వాళ్ళు కూడా దే షుడ్ అలౌ పొలిటికల్ ఎస్టాబ్లిష్మెంట్ని వాళ్ళ పని చేయనియండి వాళ్ళకి తెలుసు ఏం చేయాలని చెప్పి విక్రమ్ మిశ్రీ గారి మీద చేసిన దాడి ఐ థింక్ మన దేశంలో ఒక కల్చర్ అయిపోయింది ఎవరైనా మీ మీ ఒపీనియన్కి వ్యతిరేకంగా ఏమైనా చెప్పారంటే వాళ్ళ మీద ట్రోల్ చేస్తారు హీజ్ ఓన్లీ మెసెంజర్ ఆయన ఒక స్టేట్మెంట్ తీసుకొచ్చి చెప్పారు అంతే ఆయన కాదు డిసైడ్ చేసింది పొలిటికల్ లీడర్షిప్ డిసైడ్ చేశారు ఈజ్ అ మెసెంజర్ ఇంగ్లీష్లో అంటారు ఇప్పుడు డోంట్ షూట్ ద మెసెంజర్ అని మనం చేసిన పని అది మనకు తెలియదు ఓకే ఇస్ డాటర్ యూస్ టు రిప్రజెంట్ రోహింగియాని రిప్రజెంట్ చేస్తుంది అది ఇంకో పొలిటికల్ కేసు అది సపరేట్ చాలామంది పిల్లలు ఇప్పుడు మన కూతురు కానీ కొడుకులు కానీ వాళ్ళ వాళ్ళ ఫిలాసఫీ ఉంటుంది వాళ్ళకి మనం ఆపలేం వాళ్ళని దాన్ని బట్టి మన పేరెంట్స్ మీద పడ్డాలి అది అఫ్కోర్స్ అమ్మాయి మీద దాడి చేస్తారు చాలా ఫోన్ చేశారు ఆమెని మళ్ళీ ఆమె అకౌంట్ ప్రైవేట్ చేసేసింది కానీ ఇది మెచ్యూరిటీ ఇది ఇక్కడ కూడా చూపి ఈ సోషల్ మీడియా ప్రాబ్లం అని నేను ఎప్పుడు చెప్తుంటాను మీరు వాట్సాప్లో ఒక మెసేజ్కి పది రూపాయలు అనే కండిషన్ పెట్టండి రేపటి నుంచి మొత్తం వాట్సాప్ మెసేజ్లు అన్ని అందరూ ఇప్పుడు ఫ్రీ ఉందని చెప్పి జియో వచ్చి ఇంత ఫ్రీ డేటా ఇచ్చిన తర్వాత ఏం చేయాలని తెలియదు ఐదు నిమిషాలు దొరికితే ఏదో వీడియో చూస్తుంటారు మన వాళ్ళు మీరు ఎక్కడికైనా వెళ్ళండి మెట్రో చూడండి వర్క్ సైడ్కి వెళ్ళండి ఇది ప్రాబ్లం మనం ఏదో వీడియోలు పొద్దున్న దాకా ఫార్వర్డ్ చేస్తూనే ఉంటారు ఒక్కటే వీడియో మీ వంద చోట్ల నుంచి వస్తుంది మీకు ఎందుకంటే ఆ వాడడానికి మీకు తెలియట్లేదు మెచ్యూరిటీ లేదు దాంట్లో ఇప్పుడు నాకు కూడా వస్తుందండి మీరు చెప్పినట్టు నుంచి సాయంత్రం దాకా ఒక ఇరవై మీడియా గ్రూప్స్ ఉంది దాన్ని అందరూ వీడియోలు పడేస్తున్నట్లు నుంచి వస్తే డిలీట్ చేసుకుంటే వెళ్ళిపోతాను నేను కానీ కొన్ని సైట్స్ కొన్ని గ్రూప్స్ ఉన్నాయి వేరే నో సీరియస్ డిస్కషన్ నడుస్తుందని అది నేను రిటైన్ చేసుకుంటా టైం దొరికినప్పుడు చూసుకుంటాను అది అన్నమాట ఇది మనం మెచ్యూరిటీ ఉన్నప్పుడు చేయాల్సింది ఏదో వీడియో